నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. Hari Hara Veera Mallu సినిమా కలెక్షన్ల కథ దాదాపుగా ముగిసిపోయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పదిహేను వందలకు పైగా స్క్రీన్లలో ఈ సినిమా ఆడుతున్నా దాదాపుగా తొంభై శాతం స్క్రీన్లలో ఈ సినిమాకు షోలు పడటం లేదు. ఒకవేళ ఈ సినిమాకు షోలు పడినప్పటికీ వాటిల్లో పట్టుమని పది మంది ప్రేక్షకులు కూడా కనిపించని పరిస్థితి. ఈ సినిమాకు మొదటి వీకెండ్లో ఫ్యాన్స్ హడావిడి బాగా నడిచింది. జనసేన ఎమ్మెల్యేలు, కార్యకర్తలు కూడా స్వయంగా పూనుకుని మరీ ఈ సినిమాను ప్రమోట్ చేసిన పరిస్థితి. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే స్వయంగా తమ సొంత డబ్బులను పెట్టుకుని మరీ ఇంటర్మీడియట్, డిగ్రీ చదివే విద్యార్థులకు ఉచితంగా షోలను ప్రదర్శించిన దాఖలాలు కూడా ఉన్నాయి. అయితే ఎంత పెద్ద ఫ్యాన్ అయినా సరే, ఎంత వీరాభిమాని అయినా సరే ఓ లిమిట్లో వరకే ఆ సినిమాను మోయగలరు. మా అభిమాన హీరో సినిమా కదా అంటూ ప్రతిరోజు థియేటర్లకు వెళ్ళి మరీ సినిమాలను చూడరు కదా. ఒకటి రెండు రోజులు కాస్త హడావిడి చేస్తుంటారు, కానీ ఆ తర్వాత మాత్రం వారి వారి పనుల్లో మునిగిపోతుంటారు. ఈ hari hara veera mallu సినిమా విషయంలోనూ అదే సీన్ రిపీట్ అయింది. మొదటి వీకెండ్లో మాత్రమే pawan kalyan గారి ఫ్యాన్స్ హడావిడి నడిచింది. అందుకే మొదటి వీకెండ్లో ఈ సినిమాకు పర్లేదన్న రీతిలోనే కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమా విడుదలైన మొదటి రోజున ప్రీమియర్లతో కలిసి ఏకంగా నలభై ఏడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు hari hara veeramallu సినిమాకు వస్తే ఆ తర్వాత రోజు నుంచి మాత్రం కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి. ఈ సినిమా టాక్ దెబ్బకు నార్మల్ ఆడియన్స్ నుంచి ఆదరణ కరువైంది. సోషల్ మీడియాలో ఈ సినిమాపై ఇచ్చిన ట్రోల్స్ దెబ్బకు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమా ఆడుతున్న థియేటర్ల ఛాయలకు కూడా వెళ్ళలేదు. కేవలం pawan kalyan గారి ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు, యూత్ ప్లస్ సినీ ప్రియులు ఈ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ నుంచే ఈ సినిమాకు టికెట్లు దిగాయి. ఎలా ఉన్నా సరే ప్రతి వారం ఓ సినిమాను చూసి తీరాలనుకునే ఆడియన్స్కు తోడుగా pawan సినిమా కదా చూసేద్దాం అనుకునే ఆడియన్స్ కూడా తోడయ్యారు. వీరికి తోడుగా pawan వీరాభిమానులు ఎలాగో ఉన్నారు. సో అందుకే ఈ సినిమాకు భారీగా నెగిటివ్ టాక్ వచ్చినా సరే రెండో రోజు నుంచి ఆదివారం వరకు ఈ సినిమాకు కలెక్షన్లు కాస్త పర్లేదులే అన్న రేంజ్లోనే వచ్చాయి. రెండో రోజున ఈ సినిమాకు ఐదు కోట్ల పదిహేడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే మూడో రోజున ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక నాలుగో రోజు ఆదివారం కావడంతో ఈ సినిమాకు ఇంకాస్త కలెక్షన్లు పెరిగి చివరకు ఆరు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇది మొదటి వీకెండ్లో వచ్చిన కలెక్షన్లు. ఫ్యాన్స్ అందరూ కూడా మొదటి వీకెండ్ మాత్రమే ఈ సినిమాను కాపాడగలిగారు. ఆ తర్వాత వీక్ డేస్లో వాళ్ళు కూడా చేతులెత్తేయడంతో ఈ సినిమా దాదాపుగా షెడ్డుకు వెళ్ళిపోయిన పరిస్థితి. hari hara veeramallu సినిమా విడుదలైన ఐదో రోజున సోమవారం నాడు ఈ సినిమాకు ఒక కోటి ఇరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. పవర్ స్టార్ pawan kalyan వంటి స్టార్ హీరో సినిమాకు ఐదో రోజు నాడు కనీసం కోటిన్నర రూపాయల కలెక్షన్లు కూడా రాని పరిస్థితి. రెండు తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలను కలిపి hari hara veeramallu సినిమాకు ఐదు రోజు నాడు కనీసం కోటిన్నర రూపాయలైనా రాలేదంటేనే ఈ సినిమా కలెక్షన్ల కథ ముగిసినట్టే అనుకోవాల్సి ఉంటుంది కదా. నిన్న మంగళవారం నాడు వచ్చిన కలెక్షన్లు దాదాపుగా ఇదే అభిప్రాయాన్ని నిజం చేసేశాయి. మంగళవారం నాడు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు కేవలం డెబ్బై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. ఎస్, మీరు విన్నది నిజమే. కేవలం డెబ్బై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే నిన్న ఈ సినిమాకు వచ్చాయి. బుధవారం అంటే ఈ రోజు ఒక్కరోజు మాత్రమే hari hara veeramallu సినిమాకు ఇంకా ఛాన్స్ ఉంది.
గురువారం కింగ్డమ్ సినిమా రిలీజ్ కాబోతుంది. ఆ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా ఆ సినిమాకు వచ్చిన టాక్తో సంబంధం లేకుండా hari hara veeramallu సినిమాకు కలెక్షన్లు పూర్తిగా పడిపోవడం ఖాయం. తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడా కొన్ని థియేటర్లలో ఆ సినిమా ఆడినా మొత్తం మీద ప్రతిరోజు ఈ సినిమాకు ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయల లోపే కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ రేంజ్లో కలెక్షన్లు ఈ సినిమాను లాభాల్లోకి తీసుకెళ్లలేవు కదా. ఆ సంగతిని పక్కన పెడితే ఇప్పటి వరకు ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయి, ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన లాస్ ఎంత అన్న వివరాలను చెప్పుకుందాం. తెలంగాణలోని డిస్ట్రిబ్యూటర్లు ముప్పై ఏడు కోట్ల రూపాయలు పెట్టి ఈ సినిమాను కొనుగోలు చేశారు. అయితే మొదటి ఆరు రోజుల్లో ఈ సినిమాకు తెలంగాణలో అక్షరాల పద్దెనిమిది కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమాకు ఇంకా పద్దెనిమిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. లాంగ్ రన్లో ఈ సినిమాకు నైజాంలో మహా అయితే ఒక కోటి రూపాయలు కూడా రావడం కష్టమే. అదే జరిగితే తెలంగాణలో దాదాపుగా ఈ సినిమాకు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు నష్టాలు రావడం పక్కా. ఇక సీడెడ్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదహారు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు మొదటి ఆరు రోజుల్లో ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు ఇంకా ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. లాంగ్ రన్లో ఈ సినిమాకు రాయలసీమ జిల్లాల్లో అతి కష్టం మీద ఓ అరవై లక్షల రూపాయల కలెక్షన్లు వస్తాయని ఆశించినా ఫైనల్గా ఈ ఏరియాలో hari hara veeramallu సినిమాకు ఎనిమిది కోట్ల రూపాయల నష్టం రావటం పక్కా. ఇక ఉత్తరాంధ్రలో hari hara veeramallu సినిమాకు పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు ఆరు రోజుల్లో ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఇంకా నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందన్నమాట. ఎంత లేదన్నా ఫైనల్గా ఈ ఏరియాలో నాలుగున్నర కోట్ల రూపాయల వరకు నష్టాలు రావటం పక్కా. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఆరు రోజుల్లో ఈ సినిమాకు ఐదు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఇంకా నాలుగు కోట్ల రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అంటే ఇక్కడ కూడా దాదాపుగా నాలుగు కోట్ల రూపాయల నష్టం రావటం పక్కా. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఆరు రోజుల్లో నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకి ఇక్కడ రెండు కోట్ల అరవై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక్కడ కూడా ఫైనల్గా ఈ సినిమాకు రెండు కోట్ల అరవై లక్షల రూపాయల వరకు నష్టాలు రావటం పక్కా. ఇక గుంటూరులో ఈ సినిమాకు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే గుంటూరు జిల్లాలో ఆరు రోజుల్లో ఈ సినిమాకు ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాకు ఇంకా నాలుగు కోట్ల పదమూడు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. అంటే గుంటూరులో కూడా ఈ సినిమాకు దాదాపుగా నాలుగు కోట్లకు పైగానే నష్టాలు రావడం గ్యారంటీ. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు ఏడు కోట్ల అరవై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు ఆరు రోజుల్లో నాలుగు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు ఇంకా రెండు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అంటే కృష్ణా జిల్లాలో కూడా దాదాపుగా రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలకు పైగా డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు రావడం గ్యారంటీ. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు ఆరు రోజుల్లో ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాకు ఇంకా రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట.
ఫైనల్గా చూసుకుంటే నెల్లూరులో రెండు కోట్ల నలభై లక్షల రూపాయల వరకు నష్టాలు వచ్చే ఛాన్స్ లేకపోలేదు. ఇక ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు ముప్పై ఏడు కోట్ల రూపాయలు పెడితే పద్దెనిమిది కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సినిమాకు అరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఆంధ్రాలోని ఏరియాలన్నింటిలోనూ కలిపి ఈ సినిమాకు ముప్పై ఏడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు ఆరు రోజుల్లో అక్షరాల యాభై ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఎనభై రెండు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక ఇతర ప్రాంతాల విషయానికి వెళ్దాం. కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లోనూ తెలుగు వర్షన్ సినిమా అలాగే డబ్బింగ్ వర్షన్లన్నీ కలిపి డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఈ ఏరియాలో ఈ సినిమాకు ఆరు రోజుల్లో నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ ఏరియాలో ఏడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందన్నమాట. ఫైనల్గా చూసుకుంటే ఈ అన్ని ఏరియాలో కలిపి కనీసం ఏడు కోట్ల రూపాయల నష్టం ఈ సినిమాకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పది కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు ఆరు రోజుల్లో ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు ఓవర్సీస్లో రావాల్సి ఉంది. ఫైనల్గా చూసుకుంటే ఓవర్సీస్లో కనీసం మూడు కోట్ల నుంచి మూడున్నర కోట్ల రూపాయల లోపు నష్టాలు రావటం పక్కాగా కనిపిస్తుంది. ఇక మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు ఆరు రోజుల్లో అరవై ఏడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట పది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ టార్గెట్లో ఈ సినిమా ఇప్పటివరకు అరవై ఏడు కోట్ల రూపాయలను మాత్రమే కలెక్ట్ చేసింది. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల అరవై కోట్ల యాభై లక్షల రూపాయలను కలెక్ట్ చేయాల్సిందన్నమాట. ఇప్పటికే ఈ సినిమాకు కలెక్షన్లు పూర్తిగా పడిపోయిన సంగతిని మీరు కళ్ళారా చూస్తూనే ఉన్నారు. ప్రతిరోజు ఈ సినిమాకు కనీసం కోటి రూపాయలు కూడా రావటం లేదు. ఇప్పటికే mahavatar narasimha సినిమా సక్సెస్ఫుల్గా నడుస్తుండగా ఈ గురువారం కింగ్డమ్ సినిమా రిలీజ్ కాబోతుంది. శుక్రవారం విజయ్ సేతుపతి సినిమా కూడా రిలీజ్ అవుతుంది. ఇన్ని సినిమాల మధ్యలో రేపటి నుంచి hari hara veera mallu సినిమాకు రోజు కనీసం యాభై లక్షల రూపాయలైనా వస్తాయో రావో కూడా చెప్పలేని పరిస్థితి. కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమాకు ఫైనల్గా అతి కష్టం మీద మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయల లోపు కలెక్షన్లు వస్తాయని ఆశించినా కనీసం ఈ సినిమాకు ఫైనల్గా యాభై ఐదు కోట్ల నుంచి యాభై ఏడు కోట్ల రూపాయల లోపు నష్టాలు రావటం పక్కాగా కనిపిస్తోంది. చూడాలి మరి ఈ నష్టాల లెక్కలను వీరమల్లు సినిమా ఎంత మేరకు తగ్గిస్తుందో అన్నది. ఇదండి hari hara veera mallu సినిమాకు ఆరు రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంది, ఫైనల్గా ఏ ఏరియాలో ఎన్ని కోట్ల నష్టం వచ్చే ఛాన్స్ ఉంది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.